హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఇంకా మొన్న ఏకాశి వచ్చింది కదండి, ఏకాశి పండగ, తొలి ఏకాదశి ఆ రోజుదనమాట. ఆ రోజు ఉదయాన్నే నేను చేసుకున్న పని మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఏందక్క భలే త్వరగా పెట్టినావే ఇన్ని రోజుల తర్వాత అంటారా? ఏందోలేండి, అస్సలకి లాంగ్ వీడియోలు చేయడానికి ఇంకా షార్ట్ వీడియోలో మధ్యలో లైవ్ అనేది స్టార్ట్ చేశాను కదా. సర్లే చాలామంది అక్క మీతో మాట్లాడాలి, మీ ఫోన్ నెంబర్ కావాలి అక్క అని అంటా ఉన్నారు. అందరికీ ఫోన్ నెంబర్ ఇవ్వడం కుదరదు కదండి. లైవ్ చేసామనుకోండి చక్కగా అందరితో మాట్లాడొచ్చు. అందరూ కూడా అక్క నీకు త్వరగా పని ఎలా అవుద్ది, భలే ఓర్పుగా చేస్తావు అక్క అని అంటారు. మనం లేచే విధానము, మనం చేసే పనిని బట్టి కూడా పని త్వరగా అయిపోయిద్దండి. అదైతే మటుకు నిజం అనమాట. పొద్దున్నే లేయడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, పని ఆటోమేటిక్గా అయిపోయిద్ది. తర్వాత ప్రశాంతంగా అంటే ఖాళీగా కూర్చోవచ్చులేండి చాలాసేపు. ఇంకా అలా ఉంటుందన్నమాట నా పని అయితే మటుకు. ఆ రోజైతే మటుకు ఉదయాన్నే లేచానండి. ఆదివారం వచ్చింది కదా, అందులోనూ లంచ్ బాక్స్ పెట్టేది లేదు. ఇంకా ఉరుకులో పరుగులో అలాంటివి ఏమీ లేవన్నమాట. నిదానంగా చేసుకుందాంలే అన్నట్టు ముందు రోజు ఇల్లులయ్యి ఇంకా కడిగేదని కొంచెం బాగుందన్నమాట. కడిగేసుకొని ఇంకా పొద్దున్నే లేచి ఇదిగోండి వాకిలు కడిగి చక్కగా పండగ మామూలప్పుడే ముగ్గులు పెడతాను, అది పండగ. ఇంకా అలాంటప్పుడే ఎలా ఉండాలండి, కొంచెం నిండుగా కనిపిస్తే ముగ్గు బాగుంటుందని చెప్పి ఇంకా గీతలన్నీ గీసి పెడతానమాట. ఇంకా చక్కగా ఇలా ముగ్గు అయితే వేసేసాను. ఇంకా దేవుడి దగ్గర దీపారాధన అవన్నీ కూడా ఇంకా మా ఆయన డ్యూటీ నుంచి వస్తే ఇంకా చేద్దాంలే పండగ కదా అని చెప్పి అనుకొని ఇంకా జొన్నలు అయితే ఉన్నాయన్నమాట. ఏకాశి పండగకి మెయిన్ ఏందండి, పేలాల పిండి కదా. ఇంకా మొన్న ఊరికి వెళ్ళాం కదా సమ్మర్ హాలిడేస్ అప్పుడు అత్తమ్మ అయితే మటుకు జొన్నలు అయితే ఇచ్చిందనమాట. కడిగి ఇంకా వాటిల్లో రాళ్ళన్నీ నేమి చెరిగి ఇంకా ఎండలో పోసి ఆరబెట్టి ఇంకా కవర్కేసి ఇచ్చింది. ఇంకా ఏపుకొని ఇంకా పేలాల పిండి చేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టేయమని ఇంకా అవి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, ముగ్గ వేసి అన్నీ రెడీ చేసేసి ఇంకా నేనైతే స్నానం చేసి వచ్చి ఇంకా ముగ్గు అయితే చక్కగా ఆరిన తర్వాత చూడండి ఎంత బాగుందోను. నేను అదే చెప్తా ఉంటాను కదా, తడి మీద మనకి ఏమీ అర్థం కాదు. ఆరిన తర్వాత అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి, కలగా అనిపిస్తుంది అనమాట ముగ్గు అయితేను. ఇంకా పూలన్నీ పెట్టేసి ఇంకా నిమ్మకాయ అయితే పెడతానమాట. అది ఆదివారం కదా, ఇంకా అందుకని చెప్పి కొంచెం కుంకుమ పసుపు రాసేసి నిమ్మకాయ అటు ఇటు గుమ్మానికి పెట్టేశానండి. ఇంకా చక్కగా ముగ్గు అయితే రెడీ అయింది కదా. ఇంకా మా ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చి ఇంకా స్నానానికి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా స్నానం చేసి ఆయన అయితే దీపారాధన అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా మళ్ళీ అడుగడుగు లేచి ఇంకా ఉన్న డౌట్లు లేని డౌట్లు అన్నీ అడుగుతూ ఉంటాడు పొద్దున్నే. ఇంకా వాడికి రిప్లై ఇస్తూ ఉంటానన్నమాట.
ఇంక ఇలాగైతే చక్కగా ఇంకా పూజ అయితే చేసేసుకున్నామనమాట. చాలామంది అడిగారండి, ఏకాదశి రోజు, ఏకాదశి పండగ రోజు నాన్ వెజ్ తింటారా మీరని చెప్పి. అవునండి తింటాము. ఎందుకంటే మాకు తొలి పండగ లెక్క అని అనుకుంటారనమాట. ఏకాదశికి తినని, ఏకాదశి రోజు తినని వాళ్ళు తినరు. మామూలుగా తినేటోళ్ళు తినేస్తామండి. తొలి పండగ కదా! ఇంకా చికెన్ చేసేసుకొని ఇంకా చక్కగా తినేస్తామనమాట. ఆ రోజే ఎక్కువ కోళ్ళు కోసుకునే వాళ్ళు, వడలు చేసుకునేవాళ్ళు ఇంకా చక్కగా చేసుకుంటారనమాట. ఇంక అందుకని మాకు అలవాటు ఉంది కాబట్టి తింటాము అని చెప్పాను. చాలామంది సిస్టర్స్ అయితే ఆశ్చర్యపడ్డారనమాట. ఏందక్కా తింటారని. కొంతమంది అయితే మేము కూడా తింటాంలే అక్క అనైతే చెప్పారనమాట. ఇంకా అలా ఉన్నిందండి. ఆ రోజు కూడా లైవ్ చేశాను. చాలామంది చాలా హ్యాపీగా అనిపించిందనమాట. అక్క మీతో మాట్లాడుతుంటే భలే ఉందక్క, హ్యాపీ అక్క అననైతే చెప్తూ ఉన్నారు. నాకు మంచిగా అనిపించిందిలేండి. ఇంక ఇలా పేలాలు ఏపిద్దామంటే ఈ జొన్నలు కొంచెం ముందు రోజు ఎండలో పోసుంటే బాగుండు. ఇంకా అవైతే కొంచెం బొరుగుల్లాగా రాలేదు. అయినా పర్లేదు. వేపిచ్చేసి కొంచెం బెల్లము, కొబ్బరి, యాలక్కాయ ఇయన్నీ ఏసేసి పొడైతే చేసేసి అదే పిండి చేసి దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టేసామనమాట. ఆ రోజైతే మటుకు రాగి సంగటి చేశానండి. అసలు ఎంత బాగొచ్చిందంటే అంత బాగొచ్చిందనమాట. ఇంకా ఒక గ్లాసు నిండిగా బియ్యం అనమాట. ఇంక ఎసురు ఎక్కువ ఉన్నప్పుడే మనం రాగి పిండి ఏసామనుకోండి, పిండికి ఆ పిండనేది రాగి పిండనేది ఎసరికి రాగి పిండనేది చక్కగా పట్టిద్దనమాట. ఇంక ఇలాగ పైనుంచి ఇలాగా వేసేసి కలపకుండా మూతయితే పెట్టేస్తాననమాట. ఒక 5 నిమిషాలు అలా వదిలేసి తర్వాత తీసి దాంట్లో కొంచెం ఉప్పేసేసి ఇంకా చక్కగా గెలికేస్తాను. తెడ్డు లేదు కానీ చెక్క దాంతోనే చేస్తానండి. ఇంకా సంగటి కదా! కొంచెం పులుసుంటేనే బావుంటదండి. అచ్చం ముక్కలు తినలేం కదా అని చెప్పి పులుసుంచాను. కొంచెం చికెన్ అయితే ఉంచాననమాట. సాయంత్రం ఫ్రై చేసిద్దామని చెప్పి. పొద్దున్నే టిఫిన్‌కైతే మటుకు పూరి, ఎర్రగారం చేశానండి. చాలా అంటే చాలా బావునింది. అది తింటానే మీ అందరితో కూడా మాట్లాడాను. ఆ రోజు చాలామందే వచ్చారులెండి లైవ్‌కి. ఇలా అయితే సంగటి కూడా గెలికేసాననమాట. వీడియో ఎలా అనిపించింది ఏంటని తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.